ఆ జ్యోతి, ఏం చేస్తున్నావు అమ్మా ఇక్కడ?
ఏం లేదు సార్.
ఏమీ లేదా? నీ చేతిలో ఏముంది?
Mobile sir.
Phone మాట్లాడుతున్నావు కదా, మరి ఎవరితో మాట్లాడుతున్నావు?
అవును సార్. మా పేరెంట్స్తో సార్.
పేరెంట్స్ తోటి. ఏంటి పొద్దుట లేచింది ఏడు గంటల నుంచి పట్టుకున్నావు ఫోన్ చేతిలో. ఆ ఫోన్ పట్టుకుని ఇదిగో ఇప్పుడు మూడున్నర కావస్తుంది. మూడు గంటల వరకు ఆ మధ్యలో భోజనం చేసే దగ్గర తప్ప ఫోన్ మాట్లాడుతూనే ఉన్నావు మీ తల్లిదండ్రులతో. ఓకేనా?
అవును సార్, మా అమ్మా నాన్నలతోనే మాట్లాడుతున్నాను.
నమ్మచ్చా?
అవును సార్, నేను మా అమ్మా నాన్నలతోనే మాట్లాడుతున్నాను.
ఇక అస్తమానం ఫోన్ మాట్లాడుకుంటే మాత్రం నేను ఖచ్చితంగా మీ పేరెంట్స్, ఇప్పుడు మీ సిటీలో మీ అన్నయ్య ఉన్నాడుగా, మీ అన్నయ్య కన్నా నేను చెప్పాల్సి వస్తుంది, జాగ్రత్త.
Yes sir.
అర్థమైందా?
Okay sir.
వెళ్ళిపో రూమ్కి.
Good evening sir.
ఇప్పుడే కదా నీకు పది నిమిషాలు అయింది నీకు వార్నింగ్ ఇచ్చి, ఎవరిని లెక్క చేయకు.
అవును సార్.
అంచేత నీ ఎంజాయ్మెంట్కి నేనేమో అడ్డురాను, నువ్వు ఫోన్ మాట్లాడు, ఎంతసేపు మాట్లాడతావో మాట్లాడు, ఓకేనా? ఓకే.
ఏంటి వీడు స్మూత్గా వార్నింగ్ ఇచ్చాడా లేదంటే మాట్లాడుకోమని చెప్తున్నాడా? వీడు మా పేరెంట్స్ కానీ కాల్ చేస్తాడా ఏంటి? నేనేమో మా పేరెంట్స్తో మాట్లాడుతున్నాను అబద్ధం చెప్పాను. ఏమో ఒకసారి మమ్మీ డాడీకి కాల్ చేద్దాం. హలో అమ్మా, బాగున్నారా? మేము బాగున్నాం, అన్నయ్య కూడా బాగున్నాడు. హా, మీరెలా ఉన్నారు? తిన్నారా? ఆ, హా, సరే. వర్క్ ఉంది, నేను తర్వాత కాల్ చేస్తా.
హలో, జ్యోతి బ్రదర్ అయినా మాట్లాడేది? ప్రకాష్ గారు, నేను వార్డెన్ మాట్లాడుతున్నాను. ఏం లేదండి, మీతో మాట్లాడాలి, వస్తారా? మీ ఇష్టం, ఇప్పుడు వచ్చినా పర్వాలేదు, నేను పైన ఉన్నాను, రండి. ఓకే, రండి.
ఏంటి రమ్మన్నారంటే అర్జెంటుగా నిమిషాల ప్రకారం మీద?
మాట్లాడదాం, కూర్చో. ఆ స్టూల్ తీసుకురా.
ఆ! పర్లేదండి. పర్వాలేదు.
లేదయ్యా పర్లేదు, కూర్చో, సరదాగా మాట్లాడదాం, ఏం కంగారు ఏం లేదు, టెన్షన్ పడకు.
ఏమైందండి?
ఆ, ఏం లేదు, నేను పిలిపించిన పని ఏం లేదు, చిన్న పనే.
ఏంటండి?
ఆ మీ చెల్లెలు జ్యోతి ఉంది కదా, ఆ, అప్పుడు చిన్న అలవాటు ఏంటంటే ఆ ఫోన్ పట్టుకుని ఇంకా పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఫోన్తోనే ఉంటుంది.
అవునండి. ఆ!
ఏంటమ్మా ఇది పద్ధతి కాదని చెప్పినా సరే వింటలేదు. అదొక ఎడిక్ట్ అయిపోయింది అనుకో.
అదేనండి, తన స్నేహితులందరికీ మంచి మంచి ఫోన్లు ఉన్నాయని చెప్తే నేను ఏదో చిన్న ఫోన్ కష్టపడి కొనిచ్చానండి. అమ్మ వాళ్ళతో నాతో మాట్లాడుతూ.
నువ్వు ఆ ఫోన్ కొనిపెట్టినప్పటి నుంచి అశ్రద్ధ చేసేస్తుంది చదువుల మీద.
అయ్య బాబోయ్!
ఉమ్, ఇంకొక ఇంకో విషయం తెలుసా, నేను వార్డెన్ని, నా మీదే కళ్ళార చేసి చూస్తుంది.
అవునండి.
ఇంకా ఆ విషయం చెప్పాలంటే
అయ్య బాబోయ్! మీరు పెద్దవారు ఎంతో శ్రద్ధగా పిల్లల్ని హాస్టల్లో చూసుకుంటున్నారంటే ఈ హాస్టల్లో వేసానండి. ఇక్కడ కూడా అదుపు తప్పి అలా ఫోన్లు మాట్లాడుతున్నారంటే అది నాకేం అర్థం కావట్లేదండి.
అదే ఇప్పుడు ఆ విషయం చెప్దామని. మరి ఇప్పుడు ఏం లేదు, నువ్వు కూడా ఏం చేస్తావంటే ఏం బెదిరించొద్దు, ఏమీ తిట్టొద్దు, శ్రద్ధగా చెప్పాలి ఏదైనా సరే మనం.
అవునండి. ఆయ్.
ఇప్పుడు నేను చెప్తే వినలేదు, ఒక అన్నగా నువ్వు చెప్తే వింటుందేమో అని నిన్ను పిలిచాను.
అవునండి.
ఉమ్.
నేను చెప్పేసి వస్తానండి. మీరేమనుకోవద్దండి దయచేసి.
అబ్బాయి నేనేమనుకున్నాయా, ఇప్పుడు నేనేది చేసినా ఈ పిల్లలు వృద్ధిలోకి రావాలి, పిల్లలు శ్రద్ధగా ఉండాలి.
పెద్ద మనసు చేసుకుని.
ఇప్పుడు నువ్వు కూడా ఏం చేస్తావంటే పిలిపిస్తాను అమ్మాయిని, నువ్వేం కోప్పడకు, ఎలా చెప్పాలో అలా చెప్పు, ఆ, అంతేగాని ఆ, అమ్మాయి ఇబ్బంది పడేలా మాట్లాడు, ఓకేనా?
అలాగేనండి. ఆ! అలాగేనండి. అలాగేనండి. పిలి పిలిపించండి.
ఇక్కడే కూర్చో, పిలిపిస్తాను అమ్మాయిని.
అన్నయ్య నేను కావాలని చేయలేదన్నయ్య, నా ఫ్రెండ్స్తో ఫోన్ మాట్లాడా అంతే.
ఫ్రెండ్స్‌తో ఫోన్ మాట్లాడుంటే, కావాలని ఎక్కువసేపు మాట్లాడకుండా ఉంటే, నేను ఇంతవరకు వచ్చే పనేం ఉండదమ్మా. నువ్వు చేసిన పనేం బాలేదమ్మా.
సరే అన్నా, సారీ.
చూడమ్మా, నువ్వు ఫోన్ ఎక్కువ మాట్లాడుతున్నావని మీ వార్డెన్ చెప్పాడు. ఆ? ఎవరితో మాట్లాడుతుందని అడిగితే, వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడుతాను, అన్నయ్యతో మాట్లాడతానని నానని చెప్పాడు వార్డెన్ నాకు. నువ్వు ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా అమ్మా నాన్నకు కానీ నాకు కానీ ఫోన్ చేసి మాట్లాడావా నువ్వు?
లేదన్నయ్య,
మరి ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు గంటల తరబడి? నాకు అది కావాలి. ఫ్రెండ్స్ అంటే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మాట్లాడి పెట్టేస్తారు, వాళ్ళ టైం వేస్ట్ అవుతుందని. నువ్వెవరితో మాట్లాడుతున్నావు?
మా ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నా అన్నయ్య.
ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నావా? సరే కానీ నీ ఫ్రెండ్స్లోని ఇద్దరు పేర్లు చెప్పు.
Geetha, Padma.
Padma. గీతాళ్ళ నాన్నగారు ఏం చేస్తారు?
Bank officer,
bank officer, బాగానే ఉంది. పద్మ నాన్నగారు ఏం చేస్తారు?
M R O,
MRO చేస్తారు. మరి మీ నాన్నగారు ఏం చేస్తారు చెప్పు?
రైతు.
వ్యవసాయం చేస్తాడు, రైతు. వాళ్ళకి నీకు తేడా లేదా? మీ నాన్న ఎండలో ఎంతో కష్టపడి నిన్ను ఇంత స్థాయికి ఇంత పెద్దదాన్ని చేశాడు. వాళ్ళ నాన్నగారులు అంటే బ్యాంకుల్లో జాబులు, ఏసీ రూముల్లో కూర్చుని కంప్యూటర్ ముందు కూర్చుని జాబ్ చేస్తుంటారు, లక్షలు లక్షలు వస్తుంది. నీ తండ్రికి ఎలా వస్తుంది నువ్వు గంటల తరబడి ఫోన్ మాట్లాడితే?
నిన్నేదో తప్పు అంటున్నానని, తప్పు మాటలు కడుతున్నానని కాదు, అర్థమైందా? ఏంటంటే నేను చెప్పేది ఒక మాట అర్థం చేసుకో. నీ ఫ్రెండ్స్తో గంటల తరబడి మాట్లాడే బదులు అదే పుస్తకాలు తీసుకుని శ్రద్ధగా చదువుకున్నానుకో జ్ఞానం అబ్బుతుంది, గొప్ప స్థాయిలో ఉంటావు. అంతకంటే గొప్ప స్థితిలో ఉండి మంచి చదువుకుని మంచి ఉద్యోగాన్ని రప్పించుకున్నావు అనుకో, కుటుంబానికి ఎంతో ఆదరణ అవుతావు. ఈ హైదరాబాద్ తీసుకొచ్చి నిన్ను చక్కగా ఉన్నత స్థాయి చదువులకి చదివించాలని చదివిస్తున్నాను. ఏదో ఫ్రెండ్స్కి ఫోన్ లేదన్నావని, వాళ్ళందరికీ ఫోన్లు ఉన్నాయని, నాకు కూడా ఫోన్ కావాలన్నావని నేను కష్టపడి రాత్రింపగలు కష్టపడి ఆ ఫోన్ కొనిచ్చాను నీకు తెలుసా? దాన్ని దేనికి ఉపయోగించుకోవాలి? నీ చదువుకో, లేకపోతే ముఖ్యమైన వాళ్ళకి ఫోన్ చేయడానికో, నీ తల్లిదండ్రులతో మాట్లాడుకోవడానికో ఆ ఫోన్ ఉపయోగించుకోవాలి. ఏమిటి చెవుకాడే ఫోన్ పెట్టుకుని అతుక్కుపోయి ఉంటారు మీ కొంతమంది ఆడపిల్లలు నీలాగా. ఏముంది ఆ ఫోన్లోని? జ్ఞానాన్ని సంపాదించండి ప్రతి ఒక్కరు కూడా. నేను కోప్పడుతున్నానని కాదు, జ్ఞానం కలిగి ఉన్నావు అనుకో ముందు భవిష్యత్తు మంచి స్థితిలో మంచి స్థాయిలో ఉంటావు. అర్థమైందా? నేను ఒక అన్నగా నీకు ఇంత మించి ఏమీ చెప్పలేను నేను.
సారీ అన్నయ్య, ఇంటికాడ అమ్మా నాన్న ఎంత కష్టపడుతున్నారో తెలియదు, ఇక్కడ నువ్వు కూడా చాలా కష్టపడుతున్నావు. అన్నయ్య, సంవత్సరం నుంచి ఈ హాస్టల్లో ఉన్నా, నా మీద ఒక్క కంప్లైంట్ లేదు. ఈ ఫోన్ చేతికి వచ్చాక కంప్లైంట్ వచ్చింది. నువ్వేమో కష్టపడి ఫోన్ ఇప్పిస్తే నేనేమో నా సరదాలకు వాడుకున్నా. దీనివల్ల నా కాన్సన్ట్రేషన్ మొత్తం పోతుంది చదువు మీద. ముందు ఎంతో బాగా చదివేదాన్ని, ఇది నా చేతికి వచ్చాక నా చదువు మొత్తం పోతుంది. ఇది నా దగ్గర వద్దు, నీ దగ్గర పెట్టుకో అన్నయ్య.
<laughs> ఇదిగో ప్రకాష్ చూడు, కొన్ని విషయాలు చేదుగా ఉంటాయి. అందుచేత జీవితంలో కూడా ఒక కొన్ని మంచి పనులు జరగాలంటే కొంత కష్టాన్ని మనం దిగమించుకోవాలి.
వార్డెన్ గారు, మా చెల్లి ఎంతో బాధపడుతున్నట్టుగా అనిపించిందండి. తనకి ఎంతో ఇష్టంగా కొనిచ్చిన ఫోన్ని వెనక్కి ఇచ్చేసిందండి. సాయంత్రం ఇంటికి వెళ్ళాక రాత్రి నిద్ర పడుతుందో లేదో తెలియదండి. నాకు ఎంతో బాధగా ఉందండి.
ఇదిగో ఇవన్నీ నేను చెప్పాను కదా, ఓ చిన్నపిల్లలు వాళ్ళు వాళ్ళు ఏడిసినప్పుడు మనకు అలాగే అనిపిస్తుంది, కానీ వాళ్ళు పైకి వచ్చినప్పుడు ఎంత ఆనందంగా ఉంటుంది.
అవునండి,
ఈవేళ నీకు కొంచెం కష్టం కలిగింది, మింగు హృదయంలో పెట్టుకో అంతే.
అవునండి, అవునండి.
రేపొద్దున అమ్మాయి ఎగ్జామ్ పాస్ అవుతుంది కదా, అంటే గొప్ప ఫోన్ కొనిపెట్టు, అప్పుడు నీకు ఆనందంగా ఉంటుంది, అమ్మాయికి కూడా ఆనందంగా ఉంటుంది. అర్థమైందా?
అంతేనంటారా?
అంచేత ఇదేదో జరిగింది నిద్ర పట్టదు అలాంటిది ఏం మనసులో పెట్టుకో, హ్యాపీగా ఉండు.
అలాగేనండి. చాలా జాగ్రత్తగా చూడండి మా చెల్లాయిని.
ఇదిగో చూసావా, నువ్వు చెప్పిన తర్వాత ఆ అమ్మాయి మార్పు చాలా గొప్పగా ఉందయ్యా. ఇక్కడి నుంచి చూడు బ్రహ్మాండంగా చదువుతుంది, పైకి వస్తుంది. ఆ రిజల్ట్ ఏంటో నువ్వే చూస్తావు. ఓకేనా?
అలాగే అండి. నా డ్యూటీకి టైం అయిందండి, నేను వెళ్ళొస్తానండి.
జాగ్రత్తగా వెళ్ళరా, జాగ్రత్తగా వెళ్ళరా.
ఉంటానండి.
నైస్, జాగ్రత్త.
ఓకే.